హాయ్ అండి, మన ఇంట్లో మిగిలిపోయిన అట్టుపిండి ఉంటుంది కదండి, దాంతో పునుగులు చేస్తున్నాను. దాంట్లో కాస్త ఉల్లిపాయ వేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను, కాస్త కొత్తిమీర వేసాను. దీంట్లో 2 స్పూన్లు బియ్య పిండి, అది పలచగా ఉంటుంది కదా అట్ల పిండి, గట్టిగా చేసుకోవడానికి 2 స్పూన్ల బియ్య పిండి. వీటన్నిటిని మిక్స్ చేసేసేయాలి, వేసుకోవాలి, కలుపుకోవాలి. నేను కలిపేసాను. మూకుల్లో నూనె వేసుకుని, అంటే బాణీలో నూనె వేసుకుని మన సైజ్, మన ఇష్టం వచ్చిన సైజు వేసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకోవాలండి. ఈ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఇంట్లో అట్టు వేసుకున్న తర్వాత కాస్త పిండి మిగిలిపోతుంది కదండి, అప్పుడు ఇలా చేస్తాను ఇంట్లో నేను ఎప్పుడన్నా. వాళ్ళు మిగిలిపోయింది అందుకే ఇలా చేస్తున్నాను. మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, అన్ని వైపులా వేపుకోవాలి. వేగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇంకో వాయి కూడా వేసేస్తాను. మిగిలిపోయిన అట్టుపిండితో వేసుకున్న రెడీ టు ఈట్ చట్నీతో సర్వ్ చేసుకోవడం. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది.